Nellore జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలో నయీ చేతన four point zero gender research centre ప్రారంభోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి మహిళలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. విక్రమసింహపురి విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్ ఆఫ్ సోషల్ వర్క్ సహకారంతో ప్రధానమంత్రి ఉషా కార్యక్రమంలో మహిళలకు ఉచిత మగ్గం వర్క్ సెంటర్ జిల్లా సంబంధిత అధికారులతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం పదకొండు వందల యాభై ఐదు స్వయం సహాయక సంఘాలకు నూట నలభై ఐదు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ మహిళలకు ఉచిత మగ్గం వర్క్ నేర్పించడం జరుగుతుందన్నారు. మహిళలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పిల్లలపై మహిళల గృహహింస, శారీరక వేధింపులను అరికట్టేందుకు క్లస్టర్ రీసెర్చ్ సెంటర్ ద్వారా వారంలో మూడు రోజులు మహిళలకు న్యాయ సలహాలు, కౌన్సిలింగ్ ఇచ్చి ప్రతి మహిళకు న్యాయం జరిగే విధంగా ఐసీడీఎస్ పోలీస్ శాఖలు పనిచేస్తాయని సోమిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో V S U registrar Sujnitha, M P D O Kalpana, P D Nagaraju Kumari, D P M Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
మా ఫోను.
జెండర్ రిసోర్స్ సెంటర్, ఆ మహిళలు స్వయం సహాయ సంఘాలకి వాళ్ళకి సేవలు అందించేదానికి ఆ సెంటర్ కూడా ఓపెన్ చేశాం. ఒకటి కందుకూరులో ఉండింది, రెండోది venkatachalamలో ఓపెన్ చేస్తున్నాం. కోవూరికి పొదలకూరికి కూడా ఈ సెంటర్స్ శాంక్షన్ అయినాయి. దీని ఉద్దేశం ఏంటంటే మూడు రోజులు C R C
C R Cluster resource persons.
centre cluster resource persons ఇద్దరు ఉంటారు అక్కడ, మూడు రోజులు ఉంటారు. దీంట్లో ఏంటంటే ఆ గృహ గృహహింస అటువంటి ఏదైనా ఉంటే పరిష్కారానికి వాళ్ళు కృషి చేస్తారు. పిల్లలపై లైంగిక వేధింపులు ఏదైనా ఉంటే వీళ్ళకి చెప్పుకుంటే మహిళలు వీళ్ళతో షేర్ చేసుకుంటే వాళ్ళు దాని పరిష్కారానికి కృషి చేస్తారు. బాల్య వివాహాలను అరికట్టడంలో చైతన్యవంతులు చేసుకొస్తారు. బడియుడు పిల్లలు, స్కూలుకు పోవాల్సిన పిల్లలు పోకపోతే కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. స్కూల్స్, హాస్పిటల్స్, బస్ స్టాపులు, ఇతర ప్రదేశాల్లో మహిళలకి లైంగిక వేధింపులు వస్తే వాటి మీద వీళ్ళకి సమాచారం ఇచ్చుకుంటే ఈ మహిళలు వాళ్ళు ఏ విధంగా చర్యలు తీసుకోవాలన్నా చూస్తారు. ఐసిడిఎస్, పోలీస్, ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటారు. లింగ వివక్షతపై చిట్ట చివరి మహిళకి చేరే వరకు అవగాహన కల్పిస్తారు. ఈ సేవలన్నీ ఈ రిసోర్సెస్ సెంటర్ ద్వారా జరుగుతాయి. చాలా చాలా సంతోషం. ఇప్పుడు మనం చూస్తున్నాము రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో మహిళల మీద అరాచకాలు, అఘాయిత్యాలు చూస్తున్నాం. అటువంటి అప్పుడు వాళ్ళని ఈ ఈ రిసోర్స్ సెంటర్ ద్వారా, gender resources centre resource centre ద్వారా వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం, వాళ్ళకి ఏదన్నా ఆ ఊర్లో ఇంట్లో మగోళ్ళకి అక్కడ చెప్పుకోలేని పరిస్థితులు పోలీసులకి, అధికారులకి వీళ్ళతో షేర్ చేసుకోవటం, వీళ్ళు ప్రాపర్గా ఏ ఛానల్లో పోయి వీళ్ళకి న్యాయం చేయాలో వాళ్ళు ఆలోచించటం, ఇది చాలా మంచి కార్యక్రమం. ఇది చాలా సంతోషం. దీన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించాం. అయితే ఇక్కడ చూస్తే బ్యాంక్ లింకేజ్ రుణాలు పొదుపు లక్ష్మి గ్రూప్స్కి పదకొండు వందల యాభై ఐదు సంఘాలు, సోఫార్ నూట నలభై ఐదు కోట్ల తొంభై ఏడు లక్షలు, నూట నలభై ఐదు కోట్ల తొంభై ఏడు లక్షలు. శ్రీనిధి ద్వారా రుణాలు ఇరవై ఆరు కోట్ల అరవై లక్షలు, సారీ ఇరవై రెండు కోట్ల అరవై లక్షలు. ఇది ఒక పెద్ద వీళ్ళకి అసెట్, వీళ్ళకి చిన్న విషయం కాదు. ఒక్క వెంకటాచల మండలంలో కూడా పెద్ద అమౌంట్, నలభై ఒక్క గ్రామ సంఘాలు, పద్నాలుగు వందల ఇరవై ఆరు సంఘాలు, మొత్తం సభ్యులు పదిహేను వేల ముప్పై ఎనిమిది. మొత్తం నియోజకవర్గంలో అయితే అరవై అరవై ఒక్క వేల నలభై రెండు మంది సభ్యులు ఉండారు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో. ఈ ఇంత దాదాపు నూట నలభై ఆరు కోట్లు ప్లస్ శ్రీనిధి కింద ఇరవై రెండు కోట్లు, మొత్తం నూట అరవై ఆరు కోట్లు, నూట అరవై ఎనిమిది కోట్లు వాళ్ళకి తొంభై రెండు పైసలు వడ్డీకి వాళ్ళు పొదుపు చేసుకోవటం, ఏమైనా చిన్న వ్యాపారాలు చేసుకోవటం, పెట్టుబడులు పెట్టించుకోవటం, పిల్లల చదువులకి వీటన్నిటికీ ఉపయోగపడుద్ది. చిన్న విషయం కాదు అని చెప్పేసి దీన్ని వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అయ్యేదానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తుంది. వాళ్ళందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat road, Rajamahendravaram.